అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అందరూ కూడా మరి స్వామి మాలలు వేసుకుంటూ ఉంటారు. 41 ఇక అంతకన్నా ఎక్కువ మండల కాలం రోజులు ఇవన్నీ కూడా దీక్ష పొందుతూ ఉంటారు. హనుమత్ దీక్ష అంటూ ఉంటారు. మరి కాషాయ రంగులో ఉండేటటువంటి వస్త్రాలు ధరించి ఇక అందుకు మరి స్త్రీలు కూడా కొంతమంది అర్హులైన వాళ్ళు ఈ మాలను వేస్తూ ఉంటారు. హనుమత్ జయంతి, హనుమత్ దీక్ష పూనుతూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా వేస్తూ ఉంటారు. అలాగే ఆడవాళ్ళు కూడా దానికి అనువైనటువంటి వారు వేసుకుంటూ ఉండవచ్చు. చిన్నపిల్లలు కూడా హనుమత్ దీక్ష వేస్తూ ఉంటారు. హనుమత్ దీక్షలో పాల్గొంటూ ఉంటారు. హనుమత్ మాల వేస్తూ ఉంటారు. మండలం కాల దీక్ష ఎలా అయితే అయ్యప్ప స్వామి దీక్ష చేస్తూ ఉంటారో అలాగే హనుమత్ దీక్ష చేస్తూ ఉంటారు. కొండగట్టు ఆంజనేయ స్వామికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యం ఉంది. హనుమత్ శోభాయాత్ర అనేది చేస్తూ ఉంటారు. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామికి ఉండేటటువంటి గుర్తింపును, గౌరవాన్ని ఈ దేశ వ్యాప్తంగా కూడా అందరూ కూడా ప్రతి హిందువు కూడా గొప్పతనాన్ని, గౌరవాన్ని అందరికీ తెలియజేస్తూ మన సనాతన ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని నానాటికి వృద్ధి చేస్తూ ఉండాలి. అది హిందువుగా మనం పుట్టినందుకు మరి ఆదర్శంగా ఉంటుంది ప్రతి హిందువుకు కూడా. జై శ్రీరామ్ అనే నినాదంతో ప్రతి పల్లె వాడవాడలా కూడా మారుమోగుతూ ఉంటుంది. సీత ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, రాముడు వ్యక్తిత్వాన్ని, ఉన్నతత్వాన్ని, మాట నిక్కచ్చితనాన్ని, అలాగే లక్ష్మణుడి సోదర ప్రేమను, అలాగే మరి ఊర్మిళ నిద్ర, ఇవన్నీ రాముడితో కలిసి మరి అడవికి వెళ్ళినప్పుడు వనవాసానికి ఊర్మిళ అంటే లక్ష్మణుడి భార్య ఏ విధంగా 14 ఏళ్ళు నిద్రపోయిందంటే ఒకలాంటి మరి ఎందుకు అన్నట్టు అన్నీ త్యజించి నిద్రలోకి జారుకుంది. ఊర్మిళ నిద్ర, ఆమె గొప్పతనము, సీత గొప్పతనము, హనుమంతుడి గొప్పతనము, తన గురించి ఆలోచించకుండా ఎప్పుడు స్వామి సేవకై అంకితమైనటువంటి హనుమంతుడు, అటువంటి స్వామి సేవకు అంకితమైనటువంటి ప్రతి భక్తుడు ఇలా సూర్యచంద్రులు ఉన్నంత కాలము ఆ చంద్రార్కము చిరంజీవులుగానే ఉంటారు. వీళ్ళనే మృత్యుంజయులు అని అంటూ ఉంటారు. ఇటువంటి యోధులు, వీరులు ఉన్నంత కాలము, భక్తులు, నిజమైన భక్తులు ఉన్నంత కాలము మన భారతదేశానికి అన్ని సుభిక్షంగా ఉంటూ ఉంటాయి. మరి హైందవ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని కాపాడుతూ ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ శోభాయాత్రను అందరూ కూడా విజయవంతం చేస్తారని కోరుకుంటూ అందరికీ మరొకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.